MRO office, MRO office. MRO office, MRO office. ముందలంగానే, ముందలంగానే, ముందలంగానే పోవాలి.
గుర్రం లేదు మామ, నీ గుర్రం లేదా? గుర్రం
నా గుర్రం అన్నీ ఉంటుంది అల్లుడు.
ప్రపంచ హిందువుల ఐక్యత, ప్రపంచ హిందువుల ఐక్యత. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను వెంటనే, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను వెంటనే. మత పిచ్చి మీదిరా, మత పిచ్చి మీదిరా, మత పిచ్చి మీదిరా. హిందూ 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 హిందూ.
ఎందుకంటే ఈ రోజు నేను గత రాత్రి ఒక వీడియో చూసా. ఆ వీడియో చూసి నేను నా భార్య ఇద్దరం కూర్చొని చూసి ఏడ్చే తక్కువ. మనం ఏ తల్లి పుట్టినాం, ఎక్కడ పుట్టినాం, ఏం కదా, ఇంత కూడా అనాలోచితం లేదు. ఆ జనానికి ఇంత ఆలోచన ఉండాలి కదా. నేను ఎవరికి పుట్టినా, నా అమ్మ ఏంటి, నా సోదరి ఏంటి, నా చెల్లెలు ఏంటి, నా అక్క ఏంటి అని అది వివక్షణ రహితంగా కూడా వాళ్ళు చేసిందంటే రాత్రి అన్నం కూడా తినబుద్ధి కాదు. ఇది సహజం. ఎందుకంటే నా వయస్సు 78 సంవత్సరాలు ఉంది, నేను చెప్పలేకపోతున్నా ఆ విషయాన్ని గురించి. ఎందుకు ఇది కూడా అందుకొరకు ఐక్యరాజ్య సమితి ఏంటంటే దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రపంచ దేశాలలో ఏం జరుగుతుంది, హిందువులపైన ఏం జరుగుతుంది అనే దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క చర్యను అరికట్టాలని కోరుకుంటున్నాను. నా యొక్క ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు నేను ధన్యవాదాలు.
ఈరోజు ఈ అమ్రాబాద్ మండల హిందూ బంధువులందరూ ఏకమై స్వచ్ఛందంగా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు, అక్కడ జరుగుతున్నటువంటి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అసంఘటిత కార్యక్రమాలు, మరి హిందువుల మీద చేస్తున్నటువంటి కార్యక్రమాలు మరి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది మానవ జాతికి అవమానమైన పొజిషన్లో ఉంది. మరి ఆ వీడియోలో ఇంతకుముందు చెప్పినట్టు మన మిత్రులు చెప్పినట్టు వీడియోలు చూస్తే మరి అది భరించలేని విధంగా ఉంది. మరి మా సేట్ చెప్పినట్టుగా చాలా విపరీతమైన అకృత్యాలు చేసి మరి ఒక మహిళను అని చూడకుండా మహిళకు తోటి మహిళనే శత్రువుగా భావించి వారిని మరి చిత్రహింసలకు గురి చేసారు. ఆ చిత్రహింసలకు గురి చేసిన దానికంటే ముందు ఏకంగా చంపేస్తే కూడా బాధ లేదు, కానీ ఆ చిత్రహింసలు చేయడము చాలా బాధాకరంగా అనిపిస్తుందని చెప్పేసి మనవి చేస్తున్నాం. మరి హిందూ బంధువులారా, మరి ప్రపంచ దేశంలో ఉన్నటువంటి మానవ జాతి అంటే మానవ జాతికి అవమానము అక్కడ జరిగినటువంటి కార్యక్రమము. మరి మానవులు ఎక్కడున్నా ఏడ ఉన్నా వాళ్ళందరూ ఏకమై మరి భారతదేశం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ భారత ప్రభుత్వం కానీ మరి ఐక్యరాజ్య సమితికి మరి తెలియజేసి బంగ్లాదేశ్ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మనం చేస్తున్నాం. మరి బంగ్లాదేశ్ ఎందుకు ఇంత ఆకృత్యాలు పాటుపడుతుంది? మరి మైనార్టీగా ఉన్న హిందువుల మీద మరి ఇంత దాడులు చేస్తుంటే ఈ ఐక్యరాజ్య సమితి ఏం చేస్తుందని చెప్పేసి మనం ప్రశ్నిస్తున్నాం.
మరి హిందువులు తక్కువ జాతిలో పుట్టడమే తప్ప ఒక మహిళ, చిన్న వయసులో ఉన్న మహిళను చూస్తుంటే మరి ఒక రకంగా బాధ అవుతుంది, కంటికి నీళ్ళు వస్తున్నాయి, ఏడుపు వస్తుంది. మరి అట్లాంటి కార్యక్రమం చేసినటువంటి ఏవైతే బంగ్లాదేశ్ ఎవరైతే ముస్లింలు ఉన్నారో మరి వారు మరి వాళ్ళు కూడా ఒక తల్లి పుట్టిన వాళ్ళు, వానికి ఒక తల్లి ఉంది, వానికి ఒక చెల్లె ఉంది. మరి వారు కూడా మరి వాళ్ళు కూడా ఒక మానవునికి పుట్టిన మనుషులే కదా. మరి వాళ్ళు ఎందుకు ఆ విధంగా తయారైనరు, ఎందుకు ఆ క్రూరంగా తయారు చేసారు? మరి ఇంతకుముందు నేను ఎవరు అనంగా విన్నాను, మనుషులను పీక తినే రాక్షసులు అన్నారు. కానీ రాక్షసులే జర మేలు కానీ ఆ నా కొడుకులు రాక్షసుల కంటే క్రూరంగా పనిచేసారు అని చెప్పేసి నేను వాళ్ళను హెచ్చరిస్తున్నా. మరి అది మంచి పద్ధతి కాదు. అక్కడ ఉన్నటువంటి మైనార్టీలు కానీ అక్కడ ఉన్నటువంటి హిందువులను కాపాడుకోవాల్సిన అవసరం మన భారతదేశంపై ఉంది. కాబట్టి మన భారతదేశంలో ఉన్న అందరూ మానవ జాతి, ఓన్లీ హిందూ కాదు, ఆల్ భారతీయులు మరి వీళ్ళు కూడా వ్యతిరేకంగా బంగ్లాదేశ్ను వ్యతిరేకంగా పోరాటం చేసి ఆ హిందువులను కాపాడాలని చెప్పేసి నేను మనవి చేస్తూ ఈ ఉపన్యాసం ఇచ్చిన అవకాశం.
ఈరోజు అమ్రాబాద్ మండల కేంద్రంలో నిన్న రాత్రి అందరూ హిందూ సంఘాలంతా కూర్చొని ఈ బంద్కు పిలుపు ఇవ్వడానికి కారణం బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మన హిందువులపై దాడులు జరుగుతున్నాయి. ఎంత ఘోరంగానంటే అసలు ఆ వీడియోలు చూస్తే మాత్రం అసలు చూడబుద్ధి కూడా అయితే ఎంత ఘోరంగా అంటే మనము పాలు తాగే రొమ్ములను కూడా కోసి పడేస్తున్నారు. మనం ఎక్కడి నుంచి అయితే మనం పుట్టినామో ఆ దాన్ని కోసి పడేసి ఎక్కడిదక్కడ ఇష్టం వచ్చినట్టు మన హిందూ సోదరులందరినీ చంపడం జరుగుతుంది. కాబట్టి దీన్ని వెంబడే ఖండిస్తూ వాళ్ళని వెంబడే శిక్షించాలి. ఐక్యరాజ్య సమితి బంగ్లాదేశ్పై చర్య తీసుకొని ఆ బంగ్లాదేశ్ను మొత్తం ప్రపంచవ్యాప్తంగా బహిష్కరించాలి. అదేవిధంగా ఎక్కడ కూడా మహిళలకు అన్యాయం జరిగితే అక్కడ మనం అందరం కలిసికట్టుగా ప్రతి ఒక్కరు పోరాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంత తొందరగా ఇంతమంది హిందూ సోదరులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అమ్రాబాద్ మండల కేంద్రంలో అమ్రాబాద్లో ఉన్నటువంటి హిందూ సంఘాల ఐక్యతతోటి నిన్న రాత్రికి రాత్రి ఒక్క మాట అనుకొని ఈరోజు అమ్రాబాదులో బంద్ను ప్రకటించడం జరిగింది. ఈ యొక్క అమ్రాబాద్లో నీళ్ళు, ఛాయ్, టిఫిను, భోజనాలు ఏవి లేకుండా కిరాణం షాప్తో సహా స్వచ్ఛందంగా బంద్ చేసినటువంటి నా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందుకు ఈ బంద్ను ఏర్పాటు చేయడం జరిగింది? ఇంతమంది వివిధ పార్టీల నాయకులు హిందువులందరూ ఎందుకు ఏకమయ్యారో ఒకసారి ప్రపంచానికి తెలియాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్న ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే 1947లో పాకిస్తాన్లో మారణహోమం జరిగి హిందువులనే చంపబడ్డారు. లక్షలాది మంది హిందువులని పాకిస్తాన్లో ఊచకోత కోయడం జరిగింది. అదే కాశ్మీర్లో 1990లో మన పండితులు మన హిందువులని ఊచకోత కోయడం జరిగింది. ఇప్పుడు బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల పేరు మీద నా అక్క చెల్లెళ్ళైనటువంటి నా హిందూ సోదరి సోదరి మనులందరినీ కూడా మానభంగాలు చేసి వివిధ రూపాలలో మన హిందువుల పైన దాడులు చేయడం జరుగుతుంది. హిందువులని చంపి ఊరేయడం జరుగుతుంది. హిందువుల మాన ప్రాణాలను దొంగలించడం జరుగుతుంది. ఒకసారి గమనించాల్సిన అవసరం ఈ ప్రపంచానికి కూడా ఉంది. మనమందరం కూడా అందరము శాంతియుతంగా ఉండాలి, శాంతియుతంగా ఉండాలి అంటారు. మనం ఎక్కడ కూడా అశాంతిగా లేము. మనం అందరం కూడా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని మన పూర్వీకులు చెప్పారు. మనం కూడా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని మనము అక్క కాక అన్న తమ్మి అని సోదర భావంతో మనము పిలుచుకుంటున్నాం. కానీ పక్కలనే అఖండ భారతదేశంలో ఉన్నటువంటి నా బంగ్లాదేశ్లో నా హిందువుల పైన దాడి జరిగితే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ముల్లాలు కానీ, మత పెద్దలు కానీ ఎందుకు ఖండిస్తలేరో ఇక్కడ ఉన్నటువంటి వాదులందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశం అందరికీ సమానమైన దేశం, అందరికీ సమాన హక్కులు ఉంటాయంటారు. హిందువులకు ఓ రకంగా, ముస్లింలకు ఓ రకంగా ఉంటాయా? ఒకసారి చెప్పాల్సిన అవసరం ఈ ప్రపంచానికి ఉందని చెప్పి నేను ఒకసారి ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి హిందువులైనా ముస్లింలైనా వాళ్ళకు కూడా మానవత్వం ఉండాలి. మన భారతదేశంలో ఒక స్త్రీకి కానీ ఒక పురుషునికి కానీ ఏమైనా అయ్యో పాపం అంటాం. అక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్ ముస్లిం సోదరి హిందూ సోదరి యొక్క బట్టలిప్పుతుంది, మొగోళ్ళందరూ నిలబడి ఉండగా మానభంగం చేస్తుంటే చూస్తుంది కానీ వ్యతిరేకించడం లేదు. మానవత్వం ఎక్కడ పోయిందని చెప్పి ఈ ప్రపంచాన్ని అడుగుతున్నా, ఈ హిందువులను అడుగుతున్నా, ఈ ముస్లింలను అడుగుతున్నా. మానవత్వమే ఉంటే వెంటనే ప్రపంచ దేశాలన్నీ కలిసి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని ఆపాలి. లేకపోతే సోదరులారా, మన దగ్గర ఉన్నటువంటి రోహింగ్యా ముస్లింలు అక్రమంగా వచ్చి మన ఉప్పు, మన నీరు, మన పాలు తాగి బతుకుతున్నటువంటి రోహింగ్యా ముస్లింలను తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఒక పక్క బంగ్లాదేశ్లో మనని మనం కాపాడుకోవాలి. మన అక్కాచెల్లెళ్ళని కాపాడుకుంటారు. మన దేవాలయాలు ఒక పక్క మంట పెడుతురు, మన చంపిన తర్వాత మన శరీరాన్ని ఊరేసి కింద మంట పెడుతురు. ఏంది ఈ అరాచకం, ఏంది ఈ దుష్ప్రచారం, ఏంది ఈ పరిస్థితులు? ఒకసారి ప్రపంచం మొత్తం మేలుకోవాలి. హిందువులని కాపాడుకోకపోతే రేపు మన పరిస్థితి కూడా ఈ యొక్క ప్రాంతంలో అది కూడా జరిగే అవకాశం ఉంది. మనం అందరము సంఘటితంగా ఉండాలి. పార్టీలు ఏదైనా సరే హిందువులకు అన్యాయం జరిగిందంటే ఊరుకునే పరిస్థితే లేదు. ఇంటి లోపట కులం, ఇంటి లోపట కులం, గడప దాటితే హిందువులం. ఆ ఐక్యతతోటి మనం అందరం ఉండాలి. ఎవ్వరు ఏ పార్టీలో ఉన్నా సరే హిందువులపై జరిగినటువంటి మారణ హోమాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా సహకరించి ఈ బంధుని సహకరించిన సందర్భంగా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా జై హింద్, భారత్ మాతాకి జై. ఈ యొక్క వివేకానంద యూత్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో మేము ఎప్పుడు ముందుంటాం, హిందువులను కాపాడుకోవడానికి ముందుండి అడుగేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఎవరైనా ఎక్కడైనా హిందువులపై కన్నెత్తి చూస్తే కూడా ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి హెచ్చరిస్తూ నేను ఈ యొక్క సమావేశానికి వచ్చి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.